ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మరో కపట నాటకానికి తెరతీశారు. వారణాసిలో జ్ఞాన్వాపి, మధురలో షాహీ ఈద్గా, శంభాల్లోని షాహీ జామా మసీదుల కింద ఆలయాలు ఉన్నాయంటూ ఒకవైపు మత విద్వేషాలను రెచ్చగొడుతూ, మరోవైపు మందిర్ మసీదు వివాదాలు తలెత్తడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. విశ్వగురు భారత్ అన్న అంశంపై సహజీవన్ అనే ఓ ఎన్జిఓ సంస్థ గురువారం నాడు ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మోసపూరిత ప్రకటనలకు పెట్టింది పేరైన ఆర్ఎస్ఎస్ చీఫ్ లెక్చర్ ఇస్తూ ఉగ్రవాదం, దుందుడుకుతనం, బలవంతపు చర్యలు, ఇతర దేవుళ్లను కించపరచడం మన దేశ లక్షణం కాదని సెలవిచ్చారు. ఇతర మతాలను కించపరిచే ధోరణి పెరుగుతోందని, ఇది మంచిది కాదని అన్నారు. వారణాసిలో జ్ఞాన్వాపి మసీదు వివాదంపై తదుపరి సర్వేకు సంబంధించిన కేసులో విచారణను అలహాబాద్ హైకోర్టు వాయిదా వేసిన కొద్దిసేపటికే ఆర్ఎస్ఎస్ చీఫ్ ఈ సూక్తి ముక్తావళిని వినిపించడం గమనార్హం. దశాబ్దాల నాటి మసీదులు హిందూ ఆలయాలను కూలదోసి కట్టారంటూ కోర్టుల్లో సంఘ్ పరివార్ గ్రూపులు దేశవ్యాప్తంగా పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ మత ఘర్షణలు రెచ్చగొడుతుంటే ఎన్నడూ నోరు మెదపని భగవత్ మత సామరస్యం, దయాగుణం గురించి లెక్చర్ ఇస్తున్నారు. అంబేద్కర్ గురించి రాజ్యసభలో అమిత్ షా చేసిన అవమానకర వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా నిరసనాగ్రహాలు వ్యక్తమవుతున్న తరుణంలో దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే ఈ కపట నాటకానికి తెరతీసినట్లు పరిశీలకులు పేర్కొంటున్నారు. మత విభజనలు సృష్టించడం ద్వారా హిందూ లీడర్లు కాలేరు. మసీదుల కింద శివలింగాల గురించి వెతకద్దు, భారత్లో అందరూ సామరస్యంతో జీవిస్తున్నారని ప్రపంచానికి సందేశం ఇవ్వాలి వంటి డైలాగులను ఆయన వల్లించారు. రైతు ఉద్యమాన్ని ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లోని బీజేపీ ప్రభుత్వం ఒకవైపు అణిచివేస్తుంటే ఈయన గారు రైతుల పరిస్థితిపై మొసలి కన్నీరు కార్చిన సంగతి తెలిసిందే.